నమస్తే, welcome to AN city news. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలోని రెండో వార్డు మాజీ కౌన్సిలర్ కటకం పద్మావతి ఆధ్వర్యంలో చలో వరంగల్ రజతోత్సవ సభకు వెళ్తున్న క్రమంలో ఒకటో వార్డు, రెండో వార్డు BRS శ్రేణుల ఆధ్వర్యంలో నూతన BRS గద్దెను ఏర్పాటు చేసి BRS పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఇల్లెందు మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్, గ్రంథాలయాల సంస్థల మాజీ చైర్మన్ దిండిగల రాజేందర్ ఆదేశాల మేరకు వారి సూచనలతో చలో వరంగల్ రజతోత్సవ సభకు జయప్రదం చేయాలని కోరారు. ఒకటో వార్డు, రెండో వార్డు నుండి 40 మంది BRS కార్యకర్తలు బస్సులో వెళ్తున్నామని, అనేక మంది అభిమానులు మేం వస్తాం మేం వస్తామని స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారని పేర్కొన్నారు. స్వచ్ఛందంగా ఉత్సాహంతో తరలివస్తున్న BRS శ్రేణులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రస్తుత ప్రభుత్వ పాలనలో ప్రజలు విసిగిపోయారని, ప్రజలు BRS పాలన కొరకు ఎదురు చూస్తున్నారని, తప్పకుండా రాబోయేది BRS ప్రభుత్వమేనని అన్నారు. కార్యక్రమంలో ఒకటో వార్డు, రెండో వార్డు BRS పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని ఎంతో ఉత్సాహంతో చలో వరంగల్ రజతోత్సవ సభకు బస్సులో బయలుదేరారు.
కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరిప్రియ నాయకత్వం, హరిప్రియ గారి నాయకత్వం.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరిప్రియ గారి నాయకత్వం, హరిప్రియ గారి నాయకత్వం.
ఇది తర్వాత గుంజు, ఇప్పుడు అటు ఉండు, అట్టే ఉండే, దానికి ఏం లేదు నాన్న. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరిప్రియ గారి నాయకత్వం.
ఏదైతే వరంగల్లో బహిరంగ సభ కేసీఆర్ది జరుగుతుందో, ఈరోజు ఫస్ట్ వార్డు, సెకండ్ వార్డు నుంచి మేమందరం కలిసి 40 మంది ఈరోజు బయలుదేరుతున్నాం. ఫస్ట్ వార్డు, సెకండ్ వార్డు నుంచి మాకు ఒక బస్సు ఇచ్చారు, 40 సీట్ల బస్సు ఇచ్చారు. అందులో మేము 2 వార్డులు కలిపి స్వచ్ఛందంగా అందరూ పిలవగానే ప్రతి ఒక్కరూ నేను వస్తాను, నేను వస్తాను అందరు రావడం జరుగుతుంది. మరి అందరినీ తీసుకొని ఈరోజు మేము చలో వరంగల్ అని వరంగల్కి బయలుదేరుతున్నాము. మరి BRS పార్టీ అంటే రాబోయే రోజులలో అధికారం 15 సంవత్సరాలు అధికారంలో ఉంటుంది. మరి ఆ 15 సంవత్సరాలు ఇప్పుడున్న ప్రజలైతే అసలు ఆగట్లేదు. ఎప్పుడు అభివృద్ధి మనకు కుంటుపడుతుంది కాబట్టి ఎప్పుడు BRS పార్టీ మాకు ప్రభుత్వం వస్తుందని అందరూ ఆలోచించుకుంటూ మమ్మల్ని ముందుకు నడుపుతూ ఉన్నారు. మరి BRS పార్టీకి మేము ఇక్కడి నుంచి అందరం తరలిపోవడం కూడా జరుగుతుంది. మరి మాకు కూడా అందరు కూడా సహకరిస్తున్నారు, మేము వస్తాం మేము వస్తామని అందరు కూడా సహకరిస్తున్నారు. మరి ఇక్కడ నుంచి మేము కూడా అందరం కలిసిపోవడం జరుగుతుంది. మరి హరిప్రియ నాయకత్వంలో, రాజేంద్ర నాయకత్వంలో, ఇంకా ఉన్న పెద్దలు పూజలు అందరి నాయకత్వంలో, మరి రవిచంద్ర గారి నాయకత్వంలో మేము అందరం కలిసి ఇక్కడ ఇల్లందులో పార్టీ నుంచి మేము పనిచేయడం కూడా జరుగుతున్నది. మరి వాళ్ళందరికీ వాళ్ళు ఏ సమస్య చెప్పినా కూడా వాళ్ళ వాళ్ళ మాటకు మేము కట్టుబడి మేము అందరం ఉంటామని మేము అందరం కోరుకుంటున్నాం. ఇంకా నాతో పాటు ఫస్ట్ వార్డు నుంచి రఘువీరారెడ్డి గారు, సతీష్ గారు, అంటే ఫస్ట్ సెకండ్ రెండు కలుపుకొని పెద్దలు పూజలు అందరూ ఉన్నారు. ఇందులో తమ్ముళ్ళు, నాతోటి తమ్ముళ్ళు, బాబాయిలు, చిన్నారులు అందరూ నాకు అందరూ సహకరించడం కూడా జరుగుతుంది. ఇంకా మరి ఇక్కడ ఉన్న మహిళలు కూడా అందరూ ఇంకా చాలామంది వస్తామని మాకు ఎంతోమంది అడగడం జరిగింది. కానీ మాకు ఇచ్చింది పర్మిషన్ వార్డుకి 20 మంది అనే చెప్పారు. ఆ 20 మందికి మాకు 40 సీట్లే ఇవ్వడం జరిగింది. మరి ఆ 40 సీట్ల వరకే మేము తీసుకొని పోవడం జరుగుతుంది. వరంగల్ దగ్గరలో లేదు కాబట్టి మేము వాళ్ళని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు కాబట్టి ఆ 40 మందినే మేము తీసుకొని పోతున్నాం. తమ్ముళ్ళు మాకు అందరూ ఇక్కడ ఉన్న తమ్ముళ్ళు, సోదరులు, చెల్లెళ్ళు, బాబాయిలు అందరూ మాకు మంచి సహకరించి మనం ముందుకు పోదాం పదా, మన కేసీఆర్ ప్రభుత్వం రావాలి, రాబోయే రోజుల్లో మనకు అభివృద్ధి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి రాబోయే రోజుల్లో కేసీఆర్ ప్రభుత్వం వచ్చి తీరాలని మనకు అందరూ మాకు సహకరించి ముందుకు నడవడం జరుగుతుంది. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరిప్రియ గారి నాయకత్వం, రవిచంద్ర గారి నాయకత్వం, రవిచంద్ర గారి నాయకత్వం, కేటీ గారి నాయకత్వం, హరిప్రియ గారి నాయకత్వం, హరిప్రియ గారి నాయకత్వం.
కేటీఆర్ నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం.
ఎక్కువ ఎక్కువ మొత్తం ఫోటో దిగినావుగా. నేను అక్కడే దిగినాడు, మీరేం దిగినట్టు. నేను దిగలే, ఒకటే నడుపుకుంటా.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ANCT న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.